Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి ప్రభుత్వ బాలుర గ్రౌండ్ లో ఉన్నాము. ఇక్కడ న్యాయవాదుల అసోసియేషన్ నుంచి ఈ రోజు క్రికెట్ టోర్నమెంట్ దగ్గర ఈ రోజు అంటే జనరల్ గా జనవరి మాసంలోని అంటే ఒక ఒత్తిడిని తట్టుకునే విధంగానే మనము స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేస్తూ స్పోర్ట్స్ లెవెల్లో మనం ఉండాలి. అంటే కొన్ని మానసిక ఒత్తిడిని దృఢంగా తట్టుకొని ఏదైతే మనం ఫిజికల్ టెన్షన్లతో ముందుకు వెళ్తున్న సందర్భంలో ఈ రోజు ఈ క్రీడలను ఎంకరేజ్ చేసిన సందర్భంలో న్యాయవాదులు కొందరు ఉన్నారు ఇక్కడ. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ రోజు మీరు ఇక్కడ ఈ టోర్నమెంట్స్ ప్రారంభించడానికి, ఈ కార్యక్రమం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు ఈరోజు మేము గణతంత్ర దినోత్సవం సందర్భంగా న్యాయవాదులు మరియు న్యాయవాద కోర్టులో junior civil judge, senior civil judge కోర్టులో పనిచేసే సిబ్బందిని కలిసి అన్ని ఆఫీసుల్లో, ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఆఫీసుల్లో ఈ క్రీడలు మరియు స్పోర్ట్స్ ఇవన్నీ జరుపుకున్న సందర్భంగా మేము కూడా ఈ మానసిక ఒత్తిడిని తగ్గించుకొని ఉల్లాసంగా ఉండాలనే ఉద్దేశంతో సద్భావ వాతావరణం స్టాఫ్కు మరియు న్యాయవాదులకు ఉండే విధంగా మేము ఈ స్పోర్ట్స్ మరియు నిన్న మొన్న వేరే చెస్సు, అక్కడ క్యారమ్స్, అక్కడ వేరే రకరకాలైన ఆటలను నిర్వహించుకొని ఈరోజు క్రికెట్ను జెడ్పీ బాలుర గ్రౌండ్స్లో నిర్వహించుకుంటున్నాం. వీటికి అన్నింటికి మేము ఎలాంటి బేషిజాలు లేకుండా సవ్యంగా జరుపుకుంటేందుకు అందరం ఇక్కడ మీ ఆడే క్రీడాకారులే కాకుండా మిగతా స్టాఫ్, న్యాయవాదులు కూడా ఇక్కడ జరుపుకుంటున్నాం అని చెప్పి మీకు విన్నవించుకుంటున్నాం.
3 రోజుల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో, ఈ క్రీడల్లోని సుమారుగా ఎంతమంది పాల్గొన్నారు? ఎలా
సుమారు అక్కడ ఉండే మేము ఒక 40 మంది అడ్వకేట్స్, సిబ్బంది ఒక 25 మంది సిబ్బంది, సుమారు 50 నుంచి 60 మందికి మేము మా విధులను నిర్వర్తించుకుంటేనే తర్వాత సాయం సమయంలో, ఉదయం సమయంలో ఇవన్నీ జరుపుకుంటాం.
అంటే రేపు 26 జనవరి సందర్భంగా అంటే ఏదైనా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం
20 ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విన్నర్స్ రన్నర్స్ కూడా ఏర్పాటు చేసినాం. అక్కడ న్యాయవాదుల సమక్షంలో అక్కడ ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా చేసుకుంటాం.
ఒక న్యాయవాదుల తరపు నుంచి మీరు సామాన్య ప్రజలకు కానీ, సమాజంలో ఉన్న వాళ్ళకి కానీ ఎలా ఏంటి ఒక మెసేజ్ ఏం చెప్తున్నారు?
ప్రతి పాఠశాలలో, జూనియర్ కళాశాలలో కానీ, ఆ తర్వాత ఉన్నత స్థాయి విద్యా కళాశాలలో కానీ అంతటా కూడా ఈ క్రీడలకు సరైన ప్రోత్సాహం ఇచ్చి గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్న విద్యార్థులను అందరినూ ఎంకరేజ్ చేస్తే బాగా మున్ముందు రాణించి మన గ్రామాలకు, మన పట్టణాలకు, మన రాష్ట్రానికి, దేశాలకు కూడా ప్రపంచ స్థాయిలో కూడా మన గ్రామ స్థాయి నుండి వచ్చే పిల్లలు ముందు ముందు ఎదుగుతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ కూడా.
భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు కొనసాగే ఆలోచన ఉందా? ఎందుకంటే మీ జూనియర్స్ ఉంటారు, మీ సీనియర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఆలోచన ఇస్తారు?
ఇంకా ఇంటర్నల్ గా మా యొక్క కోర్టు పరిధిలోనే కాకుండా ముందు ముందు ఒక కోర్టు నుంచి ఒక కోర్టుకు, ఇంకా ఒక జిల్లా నుండి ఒక జిల్లాకు అన్ని డిపార్ట్మెంట్లో జరుగుతున్న విధంగానే మా న్యాయవాద బృందం ద్వారా ముందు ముందు ఇంకా విస్తరించుకుంటామని చెప్పి మీకు తెలుపుకుంటాం.
కోర్టు అంటే కోర్టు పరిధిలోని న్యాయవాదుల సంరక్షణలోని మీరు ఇప్పుడు జరుగుతున్న కొన్ని ఏదో క్షణ ఆవేశంలో చేస్తున్న తప్పులని మీరు అలాంటి వాళ్ళకు మీరు ఒక మెసేజ్ ఏమి ఇస్తారు సార్ ఈ కార్యక్రమం అంటే జనరల్ గా?
అది మేము న్యాయ వ్యవస్థ పరిధిలో అలాంటి అది లేదు. అది అంతా అక్కడ ఉండే ఎగ్జిక్యూటివ్, అది పోలీసు వ్యవస్థ ఉంది, ఇవన్నీ వేరే వేరే వింగులు ఉన్నాయి. మా పరిధిలో మాత్రం మేము మా యొక్క విధులను నిర్వర్తించుకుంటాం. మేము చట్టాలకు లోబడి న్యాయ వ్యవస్థ పనిచేస్తుందని చెప్పి తెలుపు.
ఇదండి మొత్తం మీద కల్వకుర్తిలో న్యాయవాదులు ఏదైతే బార్ అసోసియేషన్ అందరూ కలిసి వాళ్ళు అంటే కొంచెం ఒత్తిడిని తగ్గించుకునే క్రమంలోని స్పోర్ట్స్ని క్రీడలని ఎంకరేజ్ చేస్తూ ముందుకెళ్తే కొంచెం మనకున్న ఆ టెన్షన్ తగ్గి కొంచెం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. సమాజంలో కూడా క్రీడల్లో కొంచెం భాగం కొంచెం సమయం కేటాయిస్తే మనం అందరూ ఆరోగ్యంగా బాగుంటాం, ఫిజికల్ ఫిట్నెస్ కూడా, దాంతోపాటు కూడా ఏదైతే మనం సమాజంలో జరుగుతున్న అన్ని కొంచెం మనం రిలాక్సేషన్ గా తీసుకునే పరిస్థితి కూడా ఉంటుందని ఇక్కడ న్యాయవాదులు చెప్పుకోవచ్చు. ఇక్కడ మరొక న్యాయవాది ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ఆలోచన చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు రెగ్యులర్ గా కల్వకుర్తిలో వరుస రోడ్డు యాక్సిడెంట్ జరుగుతున్న క్రమంలోనే కుటుంబాలు కూడా రోడ్డు పాలై వాళ్ళ అవస్థలో పాలవుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ముందుగా మీ న్యూస్ ప్రతినిధులకు, అదేవిధంగా నా తోటి సహచర న్యాయవాదులకు, కోర్టు సిబ్బందికి భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం చూస్తున్నాం, పొద్దున్నే లేస్తే చూస్తే పేపర్లు కానీ తర్వాత టీవీలలో కానీ ఎక్కడ చూసినా కూడా యాక్సిడెంట్ అనేటటువంటి లేని పేపర్ లేదు, టీవీ కూడా లేదు. అంటే మన దినచర్యలో భాగంగా, అంటే రోజువారీ కార్యక్రమాలలో భాగంగా ఈ రోడ్డు ప్రమాదాలు అనేటటువంటివి భాగం అయిపోయినాయి. ఒక్కొక్కసారి ఈ కలగుర్తిలోనే ఈ నెల రోజుల లోపల, అంటే కల్వకుర్తి తాలూకా పరిధిలోనే సుమారుగా 25 నుంచి 30 మంది రోడ్డు ప్రమాదాలలో మరణించడం జరిగింది. ఇవన్నీ కూడా వీటి కారణాలను ఒకసారి మనం చూస్తే ఇది కొంత వైఫల్యం, అంటే నిర్లక్ష్యంగా వాహనాలను నడపడం కావచ్చు, ఆ డ్రైవింగ్ మీద వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవడం కావచ్చు, అనేక రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా మైనర్స్, 18 సంవత్సరాలు నిండని ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా వాహనాల్లో నడపడానికి లేదు, ఈవెన్ టూ వీలర్ కూడా నడపడానికి లేదు. కానీ అట్లాంటి వారికి తల్లిదండ్రులు ఫోర్ వీలర్ వెహికల్స్ గురించి రోడ్డు మీదకి పంపిస్తున్నారు. వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, వాళ్ళకు వాటి పట్ల అవగాహన ఉండదు. ఆ యుక్త వయస్సు టీనేజ్లో ఉంటారు కనుక స్పీడ్ ఒకటే వాళ్ళకి తెలుసు. ఆ రకంగా కంట్రోల్ చేయక చాలా మంది కూడా చనిపోయేటటువంటి అవకాశాలు మనం చూస్తూ ఉన్నాం. కనుక పేరెంట్స్కు ఎవరైతే మైనర్స్ ఉన్నారో మీ పిల్లలు మైనర్స్కు మీరు ఎలాంటి వెహికల్స్ ఇవ్వడానికి లేదు. ఒకవేళ ఇస్తే చట్టంలో రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం కూడా ఒక రకమైనటువంటి చట్టంలో మార్పులు తీసుకొని వచ్చింది. ఎవరైనా మైనర్కు ఏదైనా వాహనం ఇచ్చి రోడ్డు మీదకి పంపినట్లయితే ప్రమాదానికి గురైనప్పుడు ఆ మైనర్తో పాటు ఆ యొక్క తల్లిదండ్రుల మీద కూడా కేసులు బుక్ చేస్తున్నారు. చేసి తల్లిదండ్రులు కూడా శిక్షలు పడేటటువంటి విధంగా ఉంది. కనుక ఇది చాలా మందికి తెలియదు. ఇది తల్లిదండ్రులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలతో పాటు వాళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతున్నది. తర్వాత మీరు కూడా జైలు పాలయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక పేరెంట్స్ కూడా జాగ్రత్తగా పిల్లలకు, మైనర్స్కు మీరు వెహికల్స్ ఇవ్వకండి, రోడ్ల మీదకి పంపకండి. ఇంకొకటి, ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా కొంత బలంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకు కల్వకుర్తి టౌన్ తీసుకుంటే ఇక్కడ సిగ్నలింగ్ సిస్టమ్ కానీ, లేకపోతే రోడ్లు ఎక్కడైతే ఉండేటటువంటి చౌరస్తాలలో సరైనటువంటి ప్రమాద నివారణ చర్యలు లేవు. ఇక ఇక్కడ పూర్తి ఇన్సిడెంట్లు ఏమైందంటే రోడ్ల మీద పార్కులు చేయడం, వెహికల్స్ను పార్క్ చేయడం, రోడ్ల మీదనే తిండి బండారాలు, హోటల్స్ అట్లాంటివన్నీ కూడా రోడ్ల మీదనే పెట్టడం. ఇక ఒక్కొక్కసారి అసలు వస్తున్నటువంటి వెహికల్స్ పోకుండా అడ్డం చాలా ప్రమాదకరంగా మారినాయి. కనుక పోలీసు వ్యవస్థ కానీ, రోడ్డు రవాణా అధికారులు కానీ తప్పకుండా చర్యలు తీసుకోవాలి. అట్లాంటివి రోడ్ల మీద లేకుండా చూసినటువంటి విధంగా వాళ్ళు ప్రయత్నం చేయాలి. ఇంకొకటి ఏంటంటే ప్రమాదం గురైనప్పుడు వ్యక్తులు చనిపోవడమే కాకుండా ఇన్సూరెన్స్ లేకపోతే ఆ కుటుంబం మొత్తం రోడ్డు పడేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఆ ఇన్సూరెన్స్ ఉండేటటువంటి వెహికల్స్, డ్రైవింగ్ లైసెన్స్ ఉండేటటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ లైసెన్స్ ఉండే డ్రైవరు ఆ వెహికల్కి తప్పకుండా ఇన్సూరెన్స్ ఉండేటటువంటి విధంగా అవగాహన పెంచాల్సినటువంటి బాధ్యత కూడా పోలీసుల మీద, రవాణా శాఖ అధికారుల మీద ఉంటుంది.
జరుగుతున్న యాక్సిడెంట్లో మైనర్లే ఎక్కువ ప్రాణాలు కోల్పోతున్న సందర్భం. మైనర్లు అంటే స్టూడెంట్స్ కూడా మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఫ్యామిలీకి కానీ, కుటుంబాలకు కానీ, ఇట్లా సమాజానికి కానీ వాళ్ళు చాలా వరకు కూడా ఈ డ్రగ్స్ వల్ల, డ్రగ్స్ అని కేవలం పోలీస్ శాఖ వారు కాదు, ప్రతి ఒక్కరు కూడా ఇట్లా భాగస్వాములు అవ్వాలి. పిల్లలు, పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఎవరైనా సరే. దాంట్లో మీద మీ ఆలోచన విధానం ఎలా ఉండబోతుంది సమాజం?
ఇది మీరు అన్నట్లు నిజంగానే పిల్లలు డ్రగ్ అడిక్ట్ కావడము అది బాగా నడుస్తున్నది. అక్కడి నుంచి పిల్లలను కౌన్సిలింగ్ ఇచ్చి బయటికి తేవడం కొరకు మీరు అన్నట్టు ఒక పేరెంట్సే కాదు, సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యత ఉంటుంది. పోలీసులు, రవాణా అధికారులే కాకుండా న్యాయవాదులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, మరి ఇతరులైనా కూడా సమాజం పట్ల బాధ్యత కలిగినటువంటి ప్రతి పౌరుడు కూడా ఇట్లాంటి నష్టం జరగకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించాలి. కొత్త స్వచ్ఛంద సంస్థలు, యువజన సంఘాలు వీరు కూడా అధికారులను ఆసరా చేసుకొని వాళ్ళ ద్వారా మరి సామాజికంగా మంచి అవగాహన సదస్సులు కూడా కాలేజీలలో, స్కూళ్ళల్లో, ఒకవేళ ఇంకెక్కడైనా అవకాశం ఉంటే మా బస్ స్టాండ్లలో కానీ, పబ్లిక్ ఎక్కడైతే గుమిగూడతారో అట్లాంటి ప్రాంతాలలో మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా యువతను దారి మళ్లించి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఈ దేశం కొరకు ఉన్నతమైనటువంటి పని చేసేటటువంటి విధంగా మార్చడం కొరకు అందరూ బాధ్యత తీసుకోవాలి. దాంట్లో మేము కూడా న్యాయవాదులం కూడా తప్పకుండా మీరు అన్నట్లు మేము కూడా ఇప్పటి నుంచి అవగాహన సదస్సులు పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
Thank you అండి. మొత్తానికి కల్వకుర్తిలో జరుగుతున్న యాక్సిడెంట్లు కావచ్చు, ఏదేమైనా సరే ప్రతి ఒక్కరి బాధ్యత తీసుకొని అందరూ ప్రభుత్వాన్ని కానీ సమాజాన్ని కానీ మేలు జరిగేలా చూడాలని ఇక్కడ న్యాయవాదులు చెప్పుకొచ్చారు. చాలా గొప్ప విషయం అండి. మొత్తానికి ఇద్దరిని చూస్తున్నామని Mee Tv News sir.